రహదారుల భద్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని బోధన్ రవాణా శాఖ అధికారి శ్రీనివాస్ సూచించారు గురువారం బోధన్ పట్టణంలోని సమీకృత బాలికల వసతి గృహంలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు విద్యార్థి దశ నుంచే ట్రాఫిక్ నిబంధనలను తెలుసుకోవాలని అన్నారు నియమిత వేగంతో ప్రయాణించాల్సిన అవసరం గుర్తించాలని సూచించారు ద్విచక్ర వాహనాలు నడిపే సందర్భాల్లో తలకు హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉందని అన్నారు ప్రమాదాలు జరిగిన సందర్భంలో తలకు గాయం కాకుండా హెల్మెట్ కాపాడుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో బోధన్ ఎపి శ్రీనివాస్ పట్టణసీఐ వెంకట్ నారాయణ వసతి గృహ పాలనాధికారిని లలిత తదితరులు పాల్గొన్నారు ఏసీపీ గారికి మా వసతి గృహంలోపై నిజర్తించిన అవగాహన సర్వ కల్పించినందుకు వారికి మా డిపార్ట్మెంట్ జీసీ డిపార్ట్మెంట్గా అదృష్టం ధన్యవాదాలు వారికి అభినంద అభినందన కూడా తెలియజేయడం థ్యాంక్ యూ సార్

రోజు రోజుకి పెరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్ని అరికట్టే చర్యల్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మహితులు మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్రులు అయినటువంటి పూనం ప్రభాకర్ గారు తీసుకున్న ఇనిషియేషన్ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లలో పిల్లలకి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించడం అని తెలియజేశారు అందుకనే ఈరోజు బోధన్ పట్టణంలో గౌరవ డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు బీసీ సంక్షేమ హాస్టల్లో నిర్వహించడం జరిగింది రోడ్డు అవగాహన పిల్లలకి సో ఇందులో భాగంగా వారికి రోడ్డుపై రోడ్డుని ఎలా వాడాలి పాదచారులుగా మనం రోడ్డుపై ఎటువైపు నుండి నడవాలి అనేటటువంటి చిన్న టెక్నిక్స్తో పాటు వాళ్ళకి హెల్మెట్ పై అవగాహన కనిపించడం జరిగింది వారి తల్లిదండ్రులకు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ వారు తెలియజేయాల్సిందిగా వాళ్ళకు సూచించడం జరిగింది అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరము మనకు ఇంతకుముందు కరోనా వచ్చినప్పుడు ఒక లక్ష యాభై వేల మంది మాత్రమే ప్రాణాలు కోల్పోతే ఇప్పుడు ప్రతి సంవత్సరం దాదాపు మన దేశంలో లక్ష యాభై వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు ఐదు లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అందులో మూడున్నర లక్షల మంది క్షతగాత్రులుగా మిగిలిపోతున్నారు దాని అర్థం ప్రతిరోజు ప్రతి మూడు నుంచి నాలుగు నిమిషాలకి ఒక ప్రాణం ఎక్కడో ఒక చోట పోతున్నది సో దీన్ని అరికట్టాలి మన తెలంగాణ రాష్ట్రాన్ని కనుక చూసుకున్నట్టయితే భారతదేశంలో ఎనిమిదవ పొజిషన్లో ఉంది సో ఇది ఇది తగ్గాలి ఇది మన మన రాష్ట్రం ఆ పై టెన్త్ లో ఉండకూడదు చివరిలో ఉండాలి అనే సంకల్పంతో ఏదైతే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో దాని దాంట్లో భాగంగా పోలీస్ వారు ట్రాఫిక్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరం కూడా అవగాహన కార్యక్రమం పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ద్వారా పిల్లలకి మనం గమనించినట్లయితే ఎక్కువగా ఈ రోడ్డు విక్టిమ్స్లో ఫైవ్ టు నైన్ చిల్డ్రన్ ఫైవ్ టు నైన్ ఇయర్స్ ఏజ్ వాళ్ళు యాభై వేల మంది నైన్ టు ఫిఫ్టీన్ వాళ్ళు సెవెంటీ థౌజండ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫిఫ్టీన్ టు థర్టీ ఏజ్ మధ్యలో చాలా మంది చనిపోతున్నారు దానికి కారణము మైనర్లకు వాహనాలు ఇవ్వడము మైనర్లు వాహనాలు నడపడం వారికి అవగాహన ఉండకపోదు సో ఇక్కడ మనకి గమనించాల్సింది ఏంటంటే చట్టాలు చాలా చాలా స్ట్రిక్ట్ చేయబడ్డాయి మైనర్లకు కనుక వాహనం ఇచ్చినట్లయితే ఇరవై ఐదు వేల రూపాయల జరిమానాతో పాటు ఆ గార్డియన్కి కానీ పేరెంట్స్కి కానీ జైలు శిక్ష వేసే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మైనర్లకి వాహనాలు ఈ హెల్మెట్ విత్ రిస్టైన్ అండ్ చిన్ స్టాఫ్ ద్వారా దాన్ని ధరించండి రైడర్ అండ్ పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరించి బండి మీద ట్రావెల్ చేయాలి అలాగే కార్ లో వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించండి ఇది ప్రమాద సమయంలో మనల్ని కాపాడుతుంది కాబట్టి అందరు కూడా ఈ సూచనల్ని పాటించి రోడ్డుపై భద్రంగా తమ తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు

మీడియా ఇంటికి సేఫ్టీ ఉంటుంది బెలూన్ బెలూన్ వెళ్తుంటాయి కదా బెలూన్ అనేది ఓవెన్ అనేది మనం అనేది సేఫ్టీ ఉంటాం అంబర్ సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది

చాలా మందికి చాలా మందిని ట్రాఫిక్ రూల్స్ పాటించుకుంటూ పోతుంటారు మనం కొత్త మందికి అవేర్నెస్ కనిపించగలుగుతాం కూడా ద్వారా మంది మీ ఇంట్లో పేరెంట్ మొదటి పేరెంట్కి మీ ద్వారా అవేర్నెస్ అనేది చెప్పండి

మన కర్తవ్యం కాబట్టి వద్ద రోడ్డు దాటడం బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం దిగడం చేస్తానని తెలుపుతున్నారు ప్రాణ పెద్ద విలువైనది హెల్మెట్ సీట్ బెల్ట్ లేకుండా మీద వేగంతో నిర్లక్ష్యంతో అవగాహన రానియెం వాహనాలు నడపడం ప్రమాదం అది నిన్ను తప్పు అవుతామని తోలేకపో తగిన వయస్సు లేకుండా లైసెన్స్ లేకుండా లైసెన్స్ లేకున్నా పొంగ మాట్లాడదు పొంగ మాట్లాడదు వాహనాలు నడపడం జీవితాన్ని నాశనం చేస్తుందని ప్రచారం ప్రస్తున్నారు రహదారులు నీడనిచ్చే చెట్లతో కలిసిపోవాలి తప్ప రక్తపు మరకలతో తడిసిపోకూడదని విజ్ఞతతో వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా come on just